Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రాన్స్ పికిల్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రొసీజర్, ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే మనం షాప్స్కి వెళ్ళినప్పుడు చాలా కాస్ట్లీ ఉంటుంది ఈ ప్రాన్స్ పికిల్. కానీ ఇంట్లోనే మనం అంతకన్నా హాఫ్ రేట్కే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడం కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీడియం సైజు ప్రాన్స్ని తీసుకొచ్చుకున్నాను 1 కేజీ. దాన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. 7 to 8 times నీట్గా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి ఎక్కువ ఉంటుంది దాంట్లో. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటిని ఒక కడాయిలో వేసుకొని ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అలా 5 నిమిషాలు వదిలేసారంటే దాంట్లో నుంచి వాటర్ అంతా సపరేట్ అయిపోతుంది. మళ్ళీ మనకు ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయేంత వరకు మనం రొయ్యల్ని మగ్గించుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్ మనకు ప్రాన్స్ పికిల్లో. 5 మినిట్స్ అలా స్టవ్ మీద వదిలేసారంటే మనకు ఆ వాటర్ అంతా సపరేట్ అవుతుంది ప్రాన్స్లో నుంచి. ఇప్పుడు ఈ వాటర్ అంతా మళ్ళీ మనకు ఎగిరిపోయేంత వరకు మనం వీటిని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా డ్రైగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సెకండ్ మోస్ట్ స్టెప్ వచ్చేసి ఎండుమిరపకాయలని తీసుకొని ఎండబెట్టుకొని మెత్తగా పౌడర్ లాగా కొట్టి రెడీగా పెట్టుకోవాలి. థర్డ్ స్టెప్ వచ్చి మనం ముందుగా ప్రాన్స్ని ఇగరపెట్టుకున్నాం కదా, వాటిని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. 250 గ్రామ్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్. అది బాగా వేడైన తర్వాత రొయ్యల్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని తీసుకొని మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలి. ఇది థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్. చూసారు కదా, ఈ విధంగా మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోవాలి రొయ్యలు అనేటివి. ఇప్పుడు వీటిని ఈ ఆయిల్లో నుంచి తీసుకొని ఇంకొక బౌల్లోకి కన్వర్ట్ చేసేసుకుందాము. ప్రాన్స్ పికెల్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మనకు 3 మంత్స్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది. ఈ విధంగా ప్రాన్స్ అన్నింటినీ తీసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత సెకండ్ స్టెప్ చూపించాను కదా, ఎండుమిరపకాయలని ఎండబెట్టుకొని మెత్తగా పౌడర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మీకు ఈ విధంగా పౌడర్ చేసుకోవడం కుదరదు అనుకోండి, బయట మనకు రెడీమేడ్గా దొరికే చిల్లీ పౌడర్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఫోర్త్ స్టెప్ వచ్చేసి మనం దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ధనియాలని యాడ్ చేసుకోవాలి. పెద్ద సైజ్ పట్టని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే 3 యాలక్కాయలు, 10 లవంగాలు, ఒక బిర్యానీ పువ్వుని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ధనియాలు మంచి కలర్గా మారేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫిఫ్త్ స్టెప్ వచ్చేసి మనం ఇంతకుముందు రొయ్యల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అల్లం వెల్లుల్లి paste light golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ రొయ్యలు దాంట్లో బాగా మగ్గిన తర్వాత కారాన్ని 4 టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకోవాలి. కాస్త కొంచెంగానే యాడ్ చేసుకోండి, ఫైనల్గా చెక్ చేసుకొని మళ్ళీ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఉప్పును కూడా 2 స్పూన్లు, 2 నుంచి 3 స్పూన్ల దాకా యాడ్ చేసుకోండి. కాస్త తక్కువగానే యాడ్ చేసుకోండి. ఫైనల్గా చెక్ చేసుకొని కారం ఉప్పు రెండింటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. లో ఫ్లేమ్లోనే ఉండాలి, లేదంటే మనకు బ్లాక్ కలర్ వచ్చేస్తుంది అనమాట మంట ఎక్కువగా ఉంటే. ముందు మసాలా ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని మెత్తగా పౌడర్ చేసుకొని పెట్టుకున్నాము. దాన్ని ఒక 3 స్పూన్ల దాకా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసిన తర్వాత మాకు ఆయిల్ కాస్త తక్కువ అనిపించింది. సో 100 ml మళ్ళీ వేడి చేసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాము. ఈ విధంగా ఆయిల్ అనేది మనకు పైకి తేలినట్టు అనిపించాలన్నమాట. అప్పుడే మనకు ఊరగాయ ఎక్కువ రోజులు ఉంటుంది, పాడవకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది పూర్తిగా కంప్లీట్గా చల్లారేంత వరకు మనం చల్లారి పెట్టుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టుకున్నారంటే ఫాస్ట్గానే చల్లారిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి సిక్స్త్ స్టెప్, మసాలాలన్నీ యాడ్ చేసేసిన తర్వాత సిక్స్త్ స్టెప్ వచ్చేసి లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఫైనల్ స్టెప్ అనమాట. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ లేదంటే గ్లాస్ జార్లోకి కన్వర్ట్ చేసుకొని 2 డేస్ అలా మూత పెట్టేసి వదిలేయాలి. 2 డేస్కి మనకు రొయ్యలకి ఉప్పు, కారం, పులుపు అంతా బాగా పడుతుంది. ఆ తర్వాత ఇది టేస్ట్ చేయడానికి రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి ఇది వేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.